కర్మభూమి మన భారతదేశం. కర్మను అనుసరించి ప్రతి అడుగు వేస్తుంది. అలనాడు మహాభారతం దగ్గర నుంచి నేటి భారతదేశంలో ఇప్పటివరకు జరిగిన యుద్ధానికి ఎప్పుడూ మేము వెనుకొండం. యుద్ధం అని అంటే మాకు భయం లేదు, ఆత్మరక్షణ కాదు, మా యొక్క ప్రతాపాన్నే చూపిస్తాం. న్యాయం కోసం, ధర్మం కోసం, మనదనుకున్న దానికోసం వదలటానికి ఎట్టి పరిస్థితుల్లోనే వదలని భారతీయుడు మన భారతీయుడు. అటువంటి భారతీయుడికి నాయకుడిగా వెలిసిన మన నేటి ప్రధాని, అద్భుత వ్యక్తి, నేటి హీరో మన మోడీ గారు. అటువంటి మోడీ గారి పరిపాలనలో మనందరం కూడా ముందడుగు వేస్తూ ముందుకు వెళ్తున్నాం. ఎందుకు తగ్గాలి మనం? ఎందుకు మనం తల వంచాలి? ఏం తక్కువని మనం తల వంచాలి? అణుబాంబు ఆడుకుంటే మనకు లేదా? మనం వేయలేమా? ఎందుకు భయపడుతున్నారు? హైదరాబాద్ పోద్దనా, బొంబాయి పోద్దనా, పోర్ట్లు పోతాయనా? ఎందుకు భయపడతాం మనం? మనై పోతే వాళ్ళై పోవా? ఒక్క పిరంగు మనల్ని కాలిస్తే 100 పిరంగులు వాళ్ళని కాలుస్తాయి. ఈరోజు అహర్నిశలు కష్టపడితేనే కానీ పట్టెడు మెతుకులు లేని పాకిస్తానే అంత ముందుకు వస్తుంటే, అభివృద్ధిలో ముందుండి ప్రధాన దేశాల్లో మేము ముందుంటున్నాం. మేము ఈరోజు అగ్రగామిగా వెళ్ళబోతున్నాం. అతి త్వరలో 2047కి అగ్రదేశాల్లో నేను ఒకటిగా ముందుంటున్న ఈ భారతదేశం ఎందుకు వెనకడుగు వెయ్యాలి? మనం అద్భుతమైన మనుషులం, అద్భుతమైన టెక్నాలజీ. ఇవాళ ఒక ఐఐటిలో తీసుకున్న, ప్రపంచ దేశాల్లో తీసుకున్న ఈరోజు మనం చేస్తున్న సాఫ్ట్వేర్ కానీ మరి ఏ ఇతర సాంకేతికాలనైనా సరే మన వాళ్ళే, మన ఇండియన్స్, అందులో మన ప్రాంతం వాళ్ళు కూడా మరి ఈరోజు సీఈఓలుగా అద్భుతమైన ప్రగతి సాధిస్తూ అద్భుతమైన అభివృద్ధిలో ముందడుగు వేస్తున్నామే. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎందుకు భయపడాలి యుద్ధం అంటే? అలనాడు యుద్ధం అంటే భయపడితే అన్ని అక్షోక్షాలు జనాలు చచ్చిపోతకుండా ఉండిపోదురు కదా. వాళ్ళు ఎందుకు భయపడలేదు ఆ రోజు? టెక్నాలజీ లేని రోజు, ఎటువంటి యంత్రాలు లేని రోజునే ఆ యుద్ధాలు అంత గొప్ప యుద్ధాలు జరిగి ప్రాణాలను అర్పిస్తే, కేవలం సైనికులు మాత్రమే ప్రాణాలు అర్పిస్తున్న పరిస్థితి ఈరోజు భారతదేశానికి ఉంది. మరి అదే పాకిస్తాన్లో ప్రతి ఇంటి నుంచి ఒక తుపాకట్టుకుని ప్రతి వ్యక్తి బయటకు వస్తున్నాడు. ఆ పరిస్థితి ఇక్కడికి రావాలని మొదలుపెట్టినట్లయితే మొత్తం ఉన్న ఇళ్ల నుంచి వచ్చిన ప్రతి వ్యక్తి ఒక సైనికుడిగా ముందుకు వెళ్తే పాకిస్తాన్ ఎక్కడ ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. అనేకమైన స్కీములు చెప్పారు మోడీ గారు. మరి ఈ యొక్క సైన్యానికి కావలసిన మరి సంపద గురించి, సైన్యం నడక గురించి అనేకమైన పొదుపు మార్గాల్ని ఏర్పాటు చేశారు. అందరం కూడా అందులో పాల్గొందాం, మనం అంత సాయం అందిద్దాం. ఈరోజు ప్రాణాలు అర్పిస్తూ నిన్న కాక మొన్న జరిగిన సంఘటనకి ప్రతీకారం తీసుకునే కార్యక్రమంలో మరి ఈ రోజున మరి ఎంతమంది మన అప్పుడే జవాన్లు మరి ప్రాణాలను అర్పించారు.
ప్రాణాలను తృణప్రాయంగా చేస్తున్న జవాన్లకి ఈ సందర్భంగా నివాళులర్పిస్తూ, మరి అద్భుతమైన ఈ దేశాన్ని ముందుకు నడవాలి అని అంటే మనందరి త్యాగాలు ఎంతైనా అవసరం. అది ధన రూపేణా లేదా సేవ రూపేణా, అది ఒక ముందడుగు వేస్తాకో అనే కార్యక్రమంలో ముందడుగు తీసుకెళ్తాకో మనం ఉండాలని చెప్పి చెబుతూ, ముఖ్యంగా చెప్తున్నాం పాకిస్తాన్ వాళ్ళకి, బాబు మా ఆడబడుచుల నుదుట తిలకాన్ని తుడిచావు కళ్ళ ముందు, అది ఊరికనే పోలేదు. మాసము తిరగకుండా మీ ప్రాణాలను పట్టుకుని వెళ్ళిపోయింది. బిన్ లాడెన్ లాంటోడే లేసవతల పడిపోయాడు. మీరెంతండి? ఆగ్రహానికి లోను కాకండి, బలైపోతారు, దేశమే ఉండదు. ఒక్కసారి ఆలోచించండి, మీ గురించి మీరు బ్రతుకుతూ ఆలోచించుకోండి. లేని సమస్యను పుట్టించి ఎంతో ఉపకారం చేసిన భారతదేశం ముందు భారతదేశానికి అన్యాయం చేయాలని ఎదురుకు వస్తున్నారు. ప్రతి దానికి కట్టుబడకుండా ప్రతి దానికి ఒక పక్క ద్రోవతో మీరు ఎదురుకు వస్తున్నారు. మీది మీరే కొని తెచ్చుకుంటున్నారు. ఆలోచించుకోండి. మా జాతి ఒక్కసారి కను విప్పి ఒక్కసారి చెయ్యి విసిరింది అని అంటే మీరు ఏ సముద్రంలో పడతారో ఆలోచించుకోండి. జై హింద్ భారతదేశానికి.